మీద నాదే ఫస్ట్ ముఖం. పాడిపోయిన ముఖాలన్నీ కింద ఉంటాయి, ఆడిపోయినాయి పాడిపోయినాయి. కాంగ్రెస్ బీజేపీ అంతా మంచిదేనా? ఏంద్రా ఏమంటావు మళ్ళా? లైసెన్సా? నాకు గొట్టి ముక్కులు రాత్రి పన్నెండింటికి ఫోన్ చేస్తారు పన్నాక. ఈ ప్రశాంత్ గారికి, ఈ రాజు గాడు, చందుగాడు చందుగాడు ఫోన్ చేస్తారు, సార్ ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యేనా చెప్పు. పన్నావా? పన్నెండింటికి వండకపోతే ఏం చెప్తారు?
నేను కొనుక్కొని వస్తా.
ఒకటే బీరు తాగినా పోలీసు వాళ్ళు పట్టుకున్నారు సార్. మరి లైసెన్స్ ఉందంటే లేదు సార్, అవ్వ బాబు దగ్గర పైసలు తీసుకున్నా, తాగినా తిన్నా పన్నా సార్. మరి లైసెన్స్ లేకపోతే పట్టుకోరా? మళ్ళా ఇడు రాజు గారు పిల్లలందరికీ దొడ్డు బియ్యం పనిచేసి సన్న బియ్యం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కవిత కత్తుందా? ఏడికి మీటింగ్? నందిపేటలో మీటింగా?
ఏమిస్తాం? రేషన్ కార్డు వాళ్ళందరికీ లేనోళ్ళకి కూడా సన్న బియ్యం ఇచ్చేస్తాం, ఓకేనా? అదే విధంగా ముసలోళ్ళు వచ్చిర్రా, బీడీ కార్మికులు ఉన్నారా, వృద్ధులు ఉన్నారా, ఒంటరి మహిళలు ఉన్నారా, వాళ్ళకి పింఛన్ ఎంత వస్తుంది? మరి పదహారు రూపాయలు మీరు మింగుతారా? రెండు వేలు అంటూ రెండు వేల పదహారు రూపాయల పింఛన్ మన గ్రామ.
కానీ దున్నపోతు పచ్చిగడ్డేస్తే పాలిస్తుందా? దున్నపోతుకి పచ్చిగడ్డేస్తే పలుస్తుంది, ముంగడికి పోతే పొడుస్తుంది, వెనక పోతే తంతది. మరి దున్నపోతే ఎవరు, పాడి బర్రె ఎవరు మీ కళ్ళ మూడు కనబడుతూనే ఉన్నాయి. ఎల్లారెడ్డిలో పనికిరాని వ్యక్తి బాన్సువాడకు వస్తుంది. ఇవాళ ఎల్లారెడ్డి ఓడించారు. ఎందుకు ఓడించారంటే నువ్వు మంచి పని చేయలేదని ఆయన ఓడించారు అక్కడ. ఆయన ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఓ పెద్ద పెద్ద మాటలు మాడుకుంటూ మాట్లాడుకుంటూ చెప్పొద్దనుకో స్వర్గం చూపిస్తున్నారు చేతిలోనే. అదేవిధంగా ఇక్కడ ఇంకో అభ్యర్థి నిజామాబాద్కి వస్తున్నాడు, అక్కడ ఆయన ఓడించారు, ఇక్కడికి వస్తున్నాడు.
ఆ ఇద్దరు మనోళ్ళు కాదు, లోకల్ కాదు, నాన్ లోకల్. అక్కడ ఎల్లారెడ్డిలో చెల్లని రూపాయి బాన్సువాడ చెల్లుతుందా? బాన్సువాడ నిజామాబాద్లో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా? వాళ్ళంటే ఇక్కడ చేస్తారట. ఇందులో గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. మన దగ్గర ఎక్కడైనా కొంతమంది ఉన్నారు నాయకులు, పనికిమాల నాయకులు, దుర్మార్గ నాయకులు, స్వార్థపరులు, పైసలకు అమ్ముడు పోయేటోళ్ళు. అటువంటి పైసలకు అమ్ముడు పోయే నాయకులను ఊళ్ళో కాస్త తరిమి తరిమి కొట్టండి ఊళ్ళే. ఇవన్నీ మీరు ఎండల ఎండ ఉన్నప్పటికీ కూడా, ఆకలి అయినప్పటికీ కూడా స్వాగతం పలికినటువంటి మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
తమ్ముడు గులాబీల జెండా పాట పెట్టు. డీజే.
ఎమ్మెల్యే గారు రాక కోసం రెండు గంటలు వెయిట్ చేసిన మా గొట్ముకుల అక్క చెల్లెలందరికీ మీ అందరికీ పాదాభివందనం చేస్తూ, అలాగే అక్క చెల్లెలు ఇండ్లలో పింఛన్ రావాలంటే జీవనన్న రావాలి. అలాగే రైతు డబ్బులు డబ్బులు ఖాతాలో డబ్బులు దారుణంగా మన దగ్గర రెండో స్థానంలో ఉంది. ఇలాగే అత్యధికంగా వరి పంట వండాలంటే, అత్యధికంగా పంటలు వండాలంటే మన జీవనన్న గెలవాలి, కారు గుర్తుకు ఓటేయాలి. అలాగే.
ఎన్నికల ప్రచారంగా భాగంగా మన విలేజ్కి వచ్చినటువంటి గొట్టిముక్ల ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి గొట్టిముక్ల అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పాదాభివందనాలు. మరి అందరూ కూడా ఎన్నికల ప్రచారంగా భాగంగా గొట్టిముక్లకు రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. అటువంటి అబద్ధ ప్రచారాన్ని మీరు దయచేసి నమ్మకండి. మేమేం చెప్తున్నామంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇది.
మాట్లాడమంటే రెండు కిలోమీటర్లు దింపింది పాపం.
ఈ గొట్టుముక్కలలో ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు బోనాలతో, బతుకమ్మలతో, డీజే సప్పులతో, కోలాటాలతో స్వాగతం పలికిన మా అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, యువకులకు, కుల సంఘాల సభ్యులకు చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. వేదిక పోయినటువంటి సర్పంచ్ అంతేనా? ఇంతే కాదు, భర్త చనిపోతే భార్యను పట్టించుకున్నవారు లేడు, భార్య చనిపోతే భర్తను పట్టించుకున్న వారు లేదు. అట్లాంటిది ఈ యొక్క గ్రామంలో భార్య చనిపోతే భర్త, భర్త చనిపోతే పిల్లలకు పది మంది, ఇరవై ఒక్క మందికి ఐదు లక్షలు. కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడైనా వచ్చిందా? వాడి ముఖం మీకు తెలుసా? ఈ బీజేపీ వారు చనిపోతే వచ్చిందా? మీ పెళ్లి పేరంటాలకు వచ్చిందా? మీరు దవాఖానలో ఉంటే వచ్చిందా? ఐదు లక్షలు ఇచ్చింది ఎవరు? వాళ్ళ పిల్లల్ని ఆదుకున్నది వాస్తవం కాదా? గా ఇరవై ఒక్క మంది నా కుటుంబాలు నాకు ఓట్లు వేయా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ పిల్లల చదువులకు పైసలు కట్టించి అప్పులు కట్టి వచ్చి కట్టించినందుకు మంచికి ఇరవై ఓట్లు వెయ్యరా? ఇరవై ఓట్లు ఎత్తే నాకు వెయ్యి ఓట్లు రావా? అన్నం పెట్టినకి సున్నం పెడతారా? అదే విధంగా బంకర్ గొట్టిముక్కల గ్రామంలో ఏ ఒక నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని ప్రతి ఒక్క అక్క చెల్లెకు నల్లా విత్త నీళ్ళిచ్చి మీ అందరి ఇళ్లల్లో నీళ్ళిచ్చింది వాస్తవం కాదా? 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 సాకలి ముత్తెన్న ఇంటి ముంగట ఒక పాత బోరింగ్ ఉంటుండే. సాకలలో ముత్తెన్న ఇంటి ముందట ఒక పాత బోరింగ్ లేకుండానా మీకు కొట్టి కొట్టి జబ్బలు నొత్తే మంచిగా ఉండే.